Anantapuram urban నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు 4.1 కార్యక్రమంలో భాగంగా చేసిన నాయకులు అంతా ఈరోజు 13వ డివిజన్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఇక్కడ అనంతపూర్లో గతంలో ఇక్కడ ఇదే డివిజన్లో ఓల్డ్ టౌన్ మార్కెట్ ఒకటి ఉంది. దాన్ని మేము కొత్తగా అంటే డిమాలిష్ చేసేసి గత 5 ఏళ్లలో చేపిస్తాం చేపిస్తాం అని చెప్పేసి గత ఎమ్మెల్యే పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు. దాన్ని పీపీపీ మోడల్ కింద ఈ మార్కెట్ కానీ డెవలప్ చేయబోతున్నాం. దాదాపు 40-50 ఏళ్ళ పాత మార్కెట్ ఇది. మొత్తం అక్కడ ఉండే వ్యాపారస్తులు అంతా అడుగుతున్నారు, దీన్ని కొత్త మార్కెట్ కింద తయారు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. దాన్ని ఖచ్చితంగా ఈరోజు పీపీపీ మోడల్లో తయారు చేస్తున్నాం. అలాగే ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే అంటే సమస్యలు ఉన్నాయో ప్రతి ఇంటింటికి వెళ్ళి మీరు మన లాస్ట్ 1 ఇయర్లో చేసిన డెవలప్మెంట్ అయితే ఏమి, అలాగే ఆ ఇంట్లో ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో కనుక్కోమని చెప్పేసి ఈరోజు గత నెల రోజుల నుంచి తొలి అడుగులో కార్యక్రమంలో భాగంగా.